నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలమే దైవ ధ్యానం. మనం ఏవేవో ధ్యానం చేస్తే దేవుని కృపా సమాధానం మనతో రావు. మనం ఎవరు ధ్యానం చేయాలంటే దేవుని వాక్య ధ్యానం. వాక్య ధ్యానం చేసినప్పుడు నువ్వు వెలిగించబడతావు. ఏ సమస్య ఉన్నా నువ్వు భయపడవు, ఏ దానికి జడియవు, ఏ దానికి కలవరపడవు. ఎందుకంటే నువ్వు వాక్యంతో నింపబడ్డావు కాబట్టి, వాక్యం నీ హృదయంలో ఉంది కాబట్టి అది ఏ దానైనా జయించే శక్తి ఒక్క వాక్యానికే ఉంది. అదే ప్రభు యేసుక్రీస్తు. ఆ వాక్యంతో నింపబడు, ఆ వాక్యంతో నడిపించబడు. అన్ని విషయాల్లో నీకు విజయం ఇచ్చే దేవుడు నీతో ఉన్నాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యిర్మీయా గ్రంథం 46వ అధ్యాయం 28వ వచనం. నా సేవకుడు అయిన యాకోబు, నేను నీకు తోడే ఉన్నాను, భయపడకుము. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, ప్రభు అంటున్నాడు, నువ్వు భయపడకుము. యాకోబు, నువ్వు భయపడుతున్నావేమో, కలవరపడుతున్నావేమో, నాకు ఏదైనా సంభవిస్తుందేమో, ఎవరైనా అటాక్ చేస్తారేమో, ఏదాని వల్ల నేను నశించిపోతానేమో అంటే ఇలా ఆలోచించే వారందరూ దేవుడు నా పక్కన లేరు అనుకునేవారే. దేవుడు నాతో ఉన్నాడు అన్నప్పుడు నీకు భయం ఎందుకు? ఆయనే అంటున్నాడు కదా, నేను నీకు తోడుగా ఉన్నాను, నువ్వు ఎందుకు కలవరపడుతున్నావు, నువ్వు ఎందుకు కంగారు పడుతున్నావు, నీ కుటుంబం ఎలాగా, నీ ప్రాబ్లం అన్నీ అని మనం ఎప్పుడు ప్రాబ్లం వైపే చూస్తాం, కుటుంబం వైపే చూస్తాం, ఏ సమస్య వైపే చూస్తాం. అందుకే మనలో భయం పెరిగిపోతూ ఉంటుంది. ఆయన అంటున్నాడు, నేను నీకు తోడే ఉన్నాను, నువ్వు నా వైపు చూడాలి. నువ్వు నన్ను చూసావనుకో, ఆ భయం నిన్నేమి చేయి, ఆ భయము ఆ కలవరము నిన్ను విడిచి పారిపోతాయి. ఈ ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ దానికి భయపడుతున్నావు, ఏ దానికి కలవరపడుతున్నావో ప్రభుకు అన్నీ తెలుసండి. అందుకే నీతో మాట్లాడుతున్నాడు. ఆయన అంటున్నాడు, భయపడకు. నువ్వు భయపడితే నీ ప్రాబ్లమ్స్ ఇంకా ఎక్కువ అవుతాయి, టెన్షన్ పెరిగిపోతుంది. మనము ఆ టెన్షన్ వల్ల అనేక అపాయాల నుంచి ఎదుర్కోకుండా మనం కృంగిపోతాం. కానీ ప్రభు వైపు చూసినప్పుడు అపజయాలన్నీ విజయాలుగా మార్చేదేవుడు, కరువును సమృద్ధిగా చేసేదేవుడు, నీ కృపను మిచ్చి సమృద్ధిగా మీద కృప చూపించే దేవుడు. అందుకే నువ్వు ఆయన వైపు చూడ. యాకోబు కూడా ఒకసారి భయపడతాడు. భయపడి యబ్బోకు రేవులో ఒంటరిగా ఆయన కలుసుకున్నప్పుడు ఆయన ముఖాన్ని తేరి చూస్తాడు. అప్పుడు ఆయనకు బలం కలుగుతుంది, ధైర్యం కలుగుతుంది. శత్రు సమూహము ఎదురుగా వస్తున్నా కూడా ధైర్యంగా వెళ్ళి అంతమంది ముందర నిలబడడానికి కారణం ఏంటంటే ఆయన ప్రభువును కలుసుకున్నాడు, ప్రభు చేయి పట్టుకున్నాడు, ప్రభు ముఖాన్ని తేరి చూశాడు. కాబట్టి ఆయనలో భయం లేదు, కలవరం లేదు. ధైర్యంగా తన అన్న అయిన ఏశావు ఎదుట 400 మంది ఎదుట ధైర్యంగా నిలబడ్డాడు. ఈరోజు నీలో భయం పోవాలంటే, నీలో కలవరం పోవాలంటే ఆయన వైపు చూడు, ప్రార్థనలో ఆయన ముఖాన్ని చూడు.
అప్పుడు నీకేం కలుగుతుందంటే దేవుని యొక్క ప్రభావం, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క అభిషేకం నీ మీద కుమ్మరించబడుతుంది. కనుక నువ్వు ఏ అపాయానికి భయపడవు, ఏ దానికి జడియవు, ఏ దానికి కృంగిపోవు. ఎందుకంటే ఆ ఆత్మశక్తి ద్వారా నువ్వు నడిపించబడతావు. ఈరోజు ఉదయకాలం నీతోనే మాట్లాడుతున్నా. కుటుంబమా, సమస్యల, పోరాటాల, ఒత్తిడా, టెన్షన్ బాగా ఎక్కువైపోయిందా? అయితే ప్రార్థనలో ప్రభు ముఖాన్ని చూడు, ఆయన పాదాలు పట్టుకో. అద్భుతమైన ఘన విజయాన్ని, అద్భుతమైన అభిషేకాన్ని ప్రభు నీకు ఇవ్వబోతుంది. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ప్రభు ఈ రోజు అంతా నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ ఉదయకాలం మాట్లాడుతున్న ప్రతి బిడ్డలు ధైర్యం పొందుకోవాలి, శక్తిని పొందుకోవాలి, అభిషేకమును పొందుకోవాలి, నీ ఆత్మీయతలో చక్కగా నడిపించబడాలి. నేను ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. మరి ఏ బంధకంలో ఉన్నారు, ఏ శ్రమలో ఉన్నారు, ప్రతి బంధకం నుంచి విడిపించు, ప్రతి శ్రమ నుండి విడిపించు, ప్రతి ప్రాబ్లం నుంచి విడిపించు. మరైతే ప్రతి బిడ్డ వెళ్తూ వస్తున్న మార్గం అన్నింటిలో తోడుగా ఉండండి. ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించు, ప్రతి సంఘాన్ని విస్తరింపచేయి, ప్రతి సేవకులను గొప్పగా అభిషేకించి వాడుకోండి. ప్రతి ఒక్కరిని రెక్కల నీడలో నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో ఫలింపజేయును గాక. ఆమేన్.